హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో వచ్చేసానండి. టుడే రెసిపీ వచ్చేసి ప్రాన్స్ అండ్ గోరుచిక్కులు కర్రీ అండి. ఈ ఈ రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం రెడీ చేసుకుందాము. గోరుచిక్కుళ్ళు ఇవి చాలామంది లైక్ చేయరు తినడానికి, కానీ చాలా హెల్త్కి మంచిదండి. షుగరు బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువ హెల్తీగా కూడా ఉంటుంది. అలాగే దీంట్లో పీచు పదార్థం ఉంటుందండి, మనకి చాలా హెల్త్కి మంచిది. అలాగే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అండ్ ప్రాన్స్ అన్నీ నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే గోరుచిక్కుళ్ళు అనేది నేను బాయిల్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే పచ్చివాసన రాకుండా త్వరగా కుక్ అవ్వడం కోసం బాయిల్ చేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మసాలా కర్రీ అనేది మనం రెడీ చేసుకుందాము. ఒక కడాయి అయితే పెట్టుకున్న ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆనియన్స్ అనేది మనం ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి గోరుచిక్కుళ్ళు, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తినండి అప్పుడప్పుడు. చాలామంది కర్రీ తినరు, బట్ తినాలి, హెల్త్కి మంచిది. ఇప్పుడు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా సగం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ప్రాన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవడంతో ప్రాన్స్ నుంచి వాటర్ కూడా బయటకు వచ్చేస్తుందండి. అది మొత్తం ఫ్రై అయిపోయింది చూసారా, వాటర్ మొత్తం పోయింది. ఈ విధంగా ప్రాన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కాబట్టి సో మనం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. నార్మల్గా కుక్ చేయకపోతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మొత్తం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మసాలా అనేది యాడ్ చేసుకుందాము. ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా జీరా, ధనియాలు, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, మసాలాకు కావాల్సిన మెటీరియల్స్ అన్నీ, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటానండి నేను. ఇప్పుడు మసాలా కూడా వేసుకుని దాని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము.
చూసారు కదా, ఈ విధంగా మొత్తం పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా మసాలా ఫ్రై చేసుకుందామండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చింది చూసారు కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లో తగినంత సాల్ట్, రుచికి సరిపోయే సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కారం యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్ ఎప్పుడు కూడా కారం ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కర్రీ. అలాగే చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై చేసుకుందామండి. ఆయిల్లో కూడా ఒక ఫైవ్ మినిట్స్ అనేది మనం ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఆయిల్లో. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత మొత్తం ఇలా అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. అప్పుడే మీకు మొత్తం పీసెస్కి ఉప్పు కారం అన్నీ బాగా పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. గోరుచిక్కుళ్ళు కర్రీ ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు ఆల్రెడీ మనకి గోరుచిక్కులు అనేది బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయినట్టే. గ్రేవీ కోసం నేను వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మనం కుక్ చేసుకుందామండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చింది మంచిగా. కర్రీ ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మీరు కుక్ చేసుకున్నట్లయితే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. రొయ్యలు అండ్ గోరుచిక్కులు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర అంటే యాడ్ చేసుకోండి. నా నేనైతే కొత్తిమీర యాడ్ చేయట్లేదు, ఇంట్లో లేదు కాబట్టి కొత్తిమీర యాడ్ చేయట్లేదు. కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది కర్రీ ఫ్లేవర్ కోసం. చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా గ్రేవీగా టేస్టీగా ఉంటుందండి కర్రీ. గోరుచిక్కులు తినలేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. గోరుచిక్కుల్లో ప్రాన్స్ లేక ఎగ్ ఈ విధంగా వేసుకుంటే మీకు తినేస్తారు. ఈ గోరుచిక్కుల్ని చాలామంది ఇష్టపడారండి. ఇలా ఇష్ట ఇష్టంగా తినాలనుకుంటే దాంట్లో ఎగ్ కానీ ప్రాన్స్ కానీ వేసుకుని కర్రీ అయితే ట్రై చేయండి, తప్పకుండా ఇష్టంగానే తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.